ఆండాల్ తిరువడిగలే శరణం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఈ రోజు మనం ఏడో పాసురం అనుసంధానం చేసుకున్నాం. ఈ పాసురంలో అమ్మవారు రెండో గోపబాలికను నిద్రలేపుతూ మనకు కనిపిస్తారన్నమాట. ఈ గోపబాలికను నిద్రలేపుతూ అమ్మవారు చెప్తున్నారు, కీచ్ కీచుమంటూ భరద్వాజ పక్షుల జంట చేస్తున్న కిలకిల రావాలి నీకు ఇంకా వినిపించడం లేదా, తెల్లవారిపోతుంది, ఇంకా నిద్ర లేవలేదేంటమ్మా అంటూ ఆ గోపబాలికను నిద్రలేపుతున్నారట. ఆ గోపబాలిక నిన్నటి రోజున ఏం చెప్పిందంటే, ఈ రోజు మనం అందరం కలిసి స్నానానికి వెళ్దాం, నేనే మీ అందరికీ నాయకురాలిని, నా వెనక మీరందరూ నడవండి అంటూ కబుర్లు చెప్పసాగిందట. కానీ అందరూ మేల్కొని స్నానానికి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. కానీ ఈ కబుర్లు చెప్పిన గోపబాలిక మాత్రం నిద్రపోయిందట. అటువంటి గోపబాలికను లేపుతూ అమ్మవారు చెప్తున్నారు, నిన్న చెప్పిన కబుర్లన్నీ ఏమైపోయాయమ్మా, నీ కోసం మేమందరం వేచి ఉన్నాం ఎప్పటి నుంచో, నిద్రలే, మనందరం కలిసి స్నానానికి వెళ్దాం, దేవాలయానికి వెళ్ళడానికి సమయం అయిపోతుంది అంటూ ఆ గోపబాలికని నిద్రలేపసాగారట. ఈ ఆవిడ నిద్రలేపుతూ అమ్మవారు భరద్వాజ పక్షుల గంటలో చేస్తున్న కీచ్ కీచుమంటూ వస్తున్న శబ్దాల గురించి చెప్తారన్నమాట. భరద్వాజ పక్షుల జంట కీచ్ కీచుమంటూ ఎందుకు మాట్లాడుకుంటున్నాయ్యా అంటే, మగపక్షి ఆడపక్షి సూర్యోదయం అవ్వగానే ఆహారం కోసం తల దిక్కుకి వెళ్ళిపోతాయట. అవి మళ్ళీ సాయంత్రం సూర్యాస్తమయ సమయానికి మాత్రమే తమ గూడికి మళ్ళీ చేరుకుంటాయట. అప్పటి వరకు అవి విడిచి ఉండాలని, ఆ విరహ బాధను అనుభవించాలి అనేసి, ఆ బాధను అనుభవించాలి అని అనుకోకుండా ఉన్న కాసేపు సుఖంగా ప్రేమగా ఆనందంగా రెండు మాట్లాడుకుంటున్నాయట. అటువంటి ప్రేమ దంపతుల మధ్య ఎప్పుడూ ఉండాలని చెప్పి అమ్మవారి ముఖ్య ఉద్దేశంతో ఇక్కడ భరద్వాజ పక్షుల జంటను గురించి అమ్మవారు చెప్పారన్నమాట. అలాగే ఆ భరద్వాజుల పక్షుల జంట యొక్క మధ్యలో ఉన్న ప్రేమ మనకు కృష్ణుడికి మధ్యన ఉండాలట. మనం కూడా కృష్ణుడితో మాట్లాడాలట. అటువంటి స్థాయికి మనం ఎదగాలంటూ అమ్మవారు ఈ పాసురంలో మనకు చెప్తున్నారు. అలాగే నందవ్రజంలో ఉన్న స్త్రీలందరూ నిద్రలేచి పెరుగు చిలకడం మొదలు పెట్టారట. నందగో నందవ్రజంలో ఉన్న స్త్రీలందరికీ ముఖ్య ఆదాయం ఏంటంటే పాలు పెరుగు అవి అమ్ముకుని వాటి నుంచి వచ్చిన ధనంతో సుఖంగా ఉండడం అన్నమాట. అట్లా తెల్లవారుగానే ఆ గోపబాలికలందరూ నిద్రలేచి పెరుగు చిలకడం మొదలు పెట్టారట. ఆ కాలంలో పెరుగు ఎంత గట్టిగా తోడుకునేదంటే కవ్వం దింపడానికి వాళ్ళకున్న శక్తి సరిపోయేది కాదంట, అంత గట్టిగా తోడుకునేదట పెరుగు. అటువంటి పెరుగులో కవ్వాన్ని దించి తమ సత్తువునంతా ఉపయోగించి పెరుగు చిలకడంతో ఆ వాళ్ళ చేతుల నుంచి వాళ్ళ చేతులకు వేసుకున్న గాజుల నుంచి వస్తున్న శబ్దాలు, వాళ్ళ మెడలో ఉన్న నగలు కదులుతూ వస్తున్న శబ్దాలు, ఆ పెరుగు చిలకడం వల్ల చర్చస్మంటూ వచ్చే శబ్దము, అవన్నీ నీకు వినిపించట్లేదా అమ్మా? తెల్లవారిపోయింది, అందరూ నిద్రలేచారు, నీవు నిద్రలే అంటూ ఆ రెండో గోపబాలికను నిద్రలేపుతూ అమ్మవారు కేసి అనే గుర్రం రూపంలో ఉన్న ఒక రాక్షసుని చంపిన కేశవుణ్ణి మనం స్మరిద్దాం, లేవమ్మా నిద్రలే అంటూ రెండో గోపబాలికను నిద్రలేపుతూ మనకి ఈ రోజు అమ్మవారు కనిపిస్తుంది. అటువంటి నిద్ర స్వల్పకాలిక లయము అని చెప్పి మన శాస్త్రం చెబుతుంది. మనం పొద్దున్న నుంచి ఎంత కష్టపడ్డా రాత్రి సుఖంగా నిద్రపడితే తరువాత రోజు మనం ఉత్సాహంగా మన పనులు చేసుకుంటాం అన్నమాట. మనం నిద్రపోయే నిద్ర తామసిక నిద్ర. అటువంటి కానీ గోపబాలిక నిద్రపోతున్న నిద్ర తామసిక నిద్ర కాదు. ఆవిడ కృష్ణుడి యొక్క భక్తి మకరందం అనేది పానం చేసి ఆ మత్తులో పడుకుందట. అటువంటి కృష్ణ మకరందాన్ని మనకు కూడా రుచి చూపించాలని ఆ కృష్ణ పరమాత్మను కోరుకుంటూ స్వస్తి.